Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం తెలంగాణ పచ్చడి చేసుకుందామండి. తెలంగాణ పచ్చడి ఏంటి అని అనుకుంటున్నారా? తెలంగాణ పచ్చడి అంటే చాలామందికి తెలియదండి ఇప్పటి వాళ్ళకి. ఇది చింతపండు పచ్చడినే తెలంగాణ పచ్చడి అంటారండి. అప్పటి వాళ్ళు ఇది చాలామంది అంటే కర్రీస్ లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు, ఇప్పటిలాగా అప్పుడు అవన్నీ దొరకపోయేది కదా. అప్పుడు ఏం చేస్తుందంటే మన అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే ఈ కారమును చింతపండుతోనే చింతపండు పచ్చడి చేసేవాళ్ళు. దీన్నే మనం తెలంగాణ పచ్చడి అంటారు. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్, దొడ్డుప్పు. దీనికి కారం ఎక్కువనే పడుతుంది కాబట్టి కారం, చింతపండు అండి. దీనికి గింజ తీసేసి నార లాంటిది ఉంటాయి కదా, ఆ నార గింజ రెండు తీసేసి దీన్ని ముందుగా నానబెట్టుకోవాలి. జీలకర్ర. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు దీన్ని తయారు చేసుకుందామా? ఇది మిక్సీలో కాకుండా మనం రోట్లో తయారు చేసుకుంటే బాగుంటుంది. మనం ఇప్పుడు రోట్లోనే తయారు చేసుకుందాం. ముందుగా మనం 2 స్పూన్ల ధనియాలు వేసుకుందాం ఇందులో. ఎందుకంటే ఇవి కొంచెం మెదగాలి కదండి, మన కారం గిట్లే వేస్తే ఇవి అలానే గింజలానే ఉంటాయి. అందుకని దీన్ని ముందుగా వేసుకొని దంచుకోవాలి. ఇలా అయ్యాక ఇప్పుడు మనం కారం గిట్లే వేసుకుందాం. ఈ చింతపండు పచ్చడికి కారం ఎక్కువనే వేసుకోవాలండి. నేను 5 స్పూన్స్ వేసుకుంటున్నా. ఇందులోనే పెద్ద ఉల్లిగడ్డ ముక్కలు చేసుకొని వేసుకోవాలండి పచ్చిది. దీనివల్ల కూడా మనకు టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఒక ఎల్లిగడ్డ పూర్తిగా తీసుకోవాలండి. దాన్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దంచుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు దొడ్డుప్పు వేసుకుందాం ఇందులో. రుచికి సరిపోయిన తీసుకోవచ్చండి. జీలకర్ర మెంతుల పౌడర్ 1 స్పూన్, పచ్చి జీలకర్ర 1 స్పూన్. ఇప్పుడు దీన్ని కచ్చపచ్చ దంచుకుందాం. మనం మిక్సీలో పట్టుకునే పచ్చడి కంటే మనం రోట్లో నూరుకునే ఏ పచ్చడి అయినా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు టైం లేక చాలామంది మిక్సీకి అలవాటు పోయారు, కానీ ఈ రోటి పచ్చడే చాలా బాగుంటాయి టేస్టీగా.
ఇప్పుడు ఉల్లిపాయ ఉంది, ఎల్లిపాయ కచ్చపచ్చి అయినాయి కదండి. ఇప్పుడు చింతపండు వేసుకుందాం. దీనిలో గింజలు లేకుండా నార లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా దీనిలో కలిపి దంచుకోవాలి. దంచేటప్పుడు మాత్రం జాగ్రత్త అండి, మీద జిల్లుతుంది. కొంచెం జాగ్రత్తగా మెల్ల నెమ్మదిగా దంచుకోవాలి. ఇది దంచుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఇది కొంచెం మెత్తగా మెదిగాక కొంచెం చింతపండు రసం వేసుకుందామండి. నానబెట్టిన రసం ఉంది కదా, కొంచెం వేసుకొని నూరుకుందాం. ఈ ఆనియన్స్ ఇలానే ఉండాలండి. ఆనియన్స్ ఇది మెత్తగా అయ్యాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా మనం ఒక గిన్నెలోకి తీసుకొని ఎంత కలర్గా కనబడుతుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. దీన్ని ఇప్పుడు పోపెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం పదండి. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి హీట్ అయింది కదండి. ఇప్పుడు పచ్చడికి సరిపోయేంత ఆయిల్ వేసుకుందాం. ఈ పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక కొంచెము ఇంగు వేసుకోవాలండి. అది ఆయిల్లో డ్రై అయిపోవాలి. ఇప్పుడు 1 స్పూన్ ఆవాలు. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందామండి. ఇంకా 1 స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేయిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
ఎండుమిర్చి 4 మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇది వేగాయి కదా, 4 ఎల్లిపాయలు. ఈ సిమ్లోనే వేగనివ్వాలండి, లేకపోతే హైలో పెడితే తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు పచ్చడి ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం ఇది సన్నగా వేగనివ్వాలండి. మనకి 2 డేస్ వరకు ఉంటుంది నిల్వ. ఇది వేగింది కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చింతపండు పచ్చడి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇది వేడి వేడి అన్నంలో, ఇది ఫీవర్ వచ్చి నోరు బాగాలేని వాళ్ళకి వేడి వేడి అన్నంలో ఈ చింతపండు పచ్చడి చేసి పెడితే చాలా మంచిగా తింటారండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వేడన్నంలోకి పచ్చడికి ఎగ్గు బాయిల్ చేసిన ఎగ్ తినాలండి, సూపర్గా ఉంటుంది. ఇంకా కాంబినేషన్.
చాలా బాగుందండి. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.